దర్పల్లి మండల కేంద్రంలోని ఎంఆర్ఓ ఆఫీస్ వెళ్లే మార్గంలో అయ్యప్ప స్వామి స్థలంలో సామూహిక రెండవ అయ్యప్ప మహాపడిపూజ అంగరంగ వైభవంగా నిర్వహించారు. శ్రీ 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 గానకోకిల రమణస్వామి ఆధ్వర్యంలో మహాపడిపూజ కన్నుల పండుగగా జరుపుకోవడం దర్పల్లి గ్రామ ప్రజలు అయ్యప్ప స్వాములు చేసుకున్న పుణ్యమని, అయ్యప్ప పుణ్యస్థలంలో ఈరోజు మహాపడిపూజ చేసుకోవడం అయ్యప్ప భక్తులకు ఎంతో ఆనందదాయకమని, అదేవిధంగా అయ్యప్ప స్వామి దేవాలయాన్ని కట్టడానికి పూజా క్రమంలోనే భక్తులు అధిక సంఖ్యలో విరాళాలు ప్రకటించడంతో ఎంత తొందరలోనైనా అయ్యప్ప మండపాన్ని అంగరంగ వైభవంగా ప్రతిష్ఠించుకుందామని అన్నారు. సామూహిక పడిపూజ కార్యక్రమానికి ఎమ్మెల్యే డాక్టర్ రేకులపల్లి భూపత్ రెడ్డి వచ్చి అయ్యప్ప స్వామి ఆశీస్సులు తీసుకున్నారు. అదేవిధంగా వివిధ పార్టీల నాయకులు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో వచ్చి అయ్యప్ప స్వామి పూజలో నిమగ్నమయ్యారు. రూరల్ రిపోర్టర్ ప్రసాద్, DRUSHYAM NEWS, Dharpalli మండలం.
కరైర్వర్తీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేయం మాం జగదీశ్వరీం తాం సర్వమంగళమాంగళ్యే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణ నమోస్తుతే.
సర్వార్థసాధకే
జగన్మాతాయ నమః. ధూపమాఘ్రాపయ.
పక్క పట్టేసారు, పక్క మామూలుగా పక్క పట్టేసి.
నాయ నమః. ఓం సర్వశాస్త్రార్థ తత్వజ్ఞాయ నమః. ఓం నీతిమతే నమః. ఓం పాపభంజనాయ నమః. పుష్కళా పూర్ణ సంయుక్తాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం సతాంగతయే నమః. అనంత ఆదిత్య సంకాశాయ నమః. సుబ్రహ్మణ్య అనుజాయ నమః. ఓం బలినే నమః. ఓం భక్తానుకంపినే నమః. ఓం దేవేశాయ నమః. ఓం భగవతే నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం హరిహరాత్మజాయ నమః. ఓం హరిహరపుత్రాయ నమః. ఓం శబరిగిరీశాయ నమః. ఓం శ్రీ పూర్ణ పుష్కళాంబా సమేత శ్రీ హరిహరపుత్ర శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామినే నమః. స్వామియే.
ఎమ్మెల్యే గారికి సన్మానం. స్వాములందరి తరఫున గురుస్వాముల ఆధ్వర్యంలో శాలువతో సన్మానం ఎమ్మెల్యే గారికి.
స్వామి శరణమయ్యప్ప. 9వ తారీఖు ఎల్లుండి రామడుగు ప్రాజెక్టులో కన్యాస్వాముల స్వామి పూజ, స్వాములందరూ స్వామి శరణం. 14వ తారీఖు.